నమస్తే అండి.
నమస్తే.
ఆ! రమయ్య గారు కదండి?
అవునయ్యా,
ఆ! ఈ ఊరు ఏ ఊరండి ఇది?
విశ్వనాథపురం.
విశ్వనాథపురం. మీరు ఎన్ని ఏళ్ళ బట్టి చేస్తున్నారు వ్యవసాయం?
నేను 10 ఏళ్ళప్పుడు మా నాన్న బ్యానింగ్ కట్టాడు.
10 ఏళ్ల వయసులో.
10 ఏళ్ళ వయసులో బ్యానింగ్ కట్టాడు.
హుహు.
ఇంక అప్పుడు ఆయన చేస్తున్నాను. ఈ మధ్యలో
ఇప్పుడు ఈ Radient గురించి ఎవరు చెప్పారండి మీకు?
ఇది ఆయన ఎవరిని అడిగా నెట్లో చూశాడు.
హ్మ్.
ఆయన హైదరాబాద్లో ఆయన జాబ్ చేసుకుంటున్నాడు కదా. ఆయన ఏంటంటే వ్యవసాయం గురించి ప్రతిరోజు నెట్లో చూసుకుంటుంటాడు. ఆయనకి వ్యవసాయం పిచ్చి ఉంది మా అబ్బాయికి.
ఆహా!
వచ్చినా కూడా ఇంటికాడ ఇంటికాడ ఉండడు, రావాల్సిందే పొలాలన్నీ తిరిగి చూసుకోవాల్సిందే.
ఆ! ఓకే.
ఆ పొలం 2 మైళ్ళు ఉంది, అయినా ఓపికగా నడిచిపోయి అన్నీ చూసుకొని మన రాళ్ళు వీళ్ళు ఏడ ఉండయా ఏందని చూసుకొని వస్తుంటాడు.
ఆ! హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది చూసి నెట్లో మీరు ఆర్డర్ చేసుకున్నారు.
ఆ నెట్లో చూసి మిమ్మల్ని అర్థం చేసుకొని ఆయన, నాన్న ముందు పలానా ముందు తెప్పిస్తాను నేను, ఆ ముందు నువ్వే ముందులో కలిపినా ఇబ్బంది లేదన్నారు వాళ్ళు.
హ్మ్. ఆ!
సరే నీ ఇష్టం వచ్చింది కలుపుకొని కొట్టేయమన్నాడు.
హ్మ్.
అప్పుడు ఈ పేను బంక ముందు అంటే కొంచెం పెరుగుదల అనేది ఆగుద్ది పేను బంక ముందు కొడితే, కాబట్టి పురుగు మందు కలిపి దాన్ని కొట్టేసిన.
ఆ! హ్మ్.
ఎన్ని రోజులు అవుతుందండి పొలానికి కొట్టి?
నేను సుమారు 12 రోజులు ఆ మధ్యలో ఉంటుంది,
హ్మ్. హుహు.
12 రోజులకి తర్వాత కొట్టిన తర్వాత మీకు ఎన్ని రోజులకి బాగుంది, పర్వాలేదని?
12 13 రోజులు అంతే. అదే ఇప్పుడు కళ వచ్చింది కాబట్టి నేను ఇక్కడ చూడండి అయ్యా అని చెప్తున్నా మిమ్మల్ని.
హ్మ్.
ఇప్పుడు వాతావరణం ఏంటంటే చేను సైజు చూసుకుంటే కొంచెం మెద్దనంగా పెరుగుదల వచ్చింది కాబట్టి మిమ్మల్ని సరే ఆడ చూడండి అయ్యా. దీంతో పాటు వేసి మీరు వచ్చే దోవలోనే ఉన్నాయి, రోడ్డు కానుకొని తూర్పు పక్క మొక్కలు అంత ఎత్తే ఉన్నాయి.
హ్మ్. పెరగలేదు సరిగా.
అవి మీరు చూస్తే అర్థం అవుద్ది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ బ్రిడ్జి ఉంది కదా, ఆ బ్రిడ్జి ఉంది, మీరు ఆనికైనా బ్రిడ్జి ఆనుకొని రోడ్డుకి సైడ్ తూర్పు పక్క అంటే మనం ఇటు పోతుంటే కుడిసే వాతావరణం ఉంది.
అవునండి. ఆ! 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 హ్మ్. ఆ! హుహు.
మీ దాంతో పాటు వేసిందే అది పెరగల, అది పెరగల.
రెండు ఒకే రోజు మీరు చూడండి అక్కడ కొంచెం ఏంటంటే అది తవ్వు ఉంది.
అదే అదే అదే
ఇది ఏంటంటే అదే మామూలుగా వేసి ఉంటే ఇంకొంచెం పెరిగేది. నేనంటే ఆకు మరింత పడుద్ది, వెనక సిక్కు ఏం పురుగు ఆడదని చెప్పి ఇది వేసిన.
హ్మ్. హ్మ్.
అంటే అది మామూలు పట్టెలు పెట్టి ఇలా ఒకళ్ళ తోలేదానికి చేలో గిడ్డు ఉండదులే అని చెప్పి వేసిన.
ఆ! అచ్చా!
అందువల్ల దానికి ఎప్పటి రాదులే అనుకుంటున్నాను. ఇది ఒకవేళ రేపు ఆ పుండాకులు తిరిగిన తర్వాత ఇంక 15 రోజులకి
ఇది హ్మ్.
15 రోజులకి తిరుగుతాం.
ఆ!
తిరిగిన తర్వాత మళ్ళీ ఒకసారి ఆ మందు కానీ ఇట్నే కానీ దేవుడి దగ్గర కానీ పెరిగితే దాన్ని తెచ్చి వాడదాంలే ఇంకో టిప్పు అనుకుంటుండా.
హ్మ్. అదేలెండి. ఆ!
మరి ఆయాల సంగతి ఆయాలు మీకు ఫోన్ చేసి మాట్లాడగలను.
ఓకే. ఆ! తప్పకుండా.
మీరు ఎట్లా నెంబర్ ఇచ్చినారు కాబట్టి నాకు అప్పుడు మీకు ఫోన్ చేస్తా, పెద్ద ఆయనతో మాట్లాడతా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే మీరు సాటిస్ఫైడ్ అనమాట.
పర్వాలేదులే అనుకుంటున్నాను, ఇది కొత్త కదా, ఈ సంవత్సరం చూస్తే నెక్స్ట్
ఇప్పుడు
అంటే ఇంతకుముందు వాడిన మందులకి దీనికి తేడా కనిపించిందా మీకు?
దాన్ని అన్నీ అగపడుతుంది కాబట్టి చేయలేదు, మిమ్మల్ని తీసుకొచ్చిన చూద్దాం.
అదే.
ఈ ఆకు క్వాలిటీ ఎలా ఉందండి?
ఇంకో మెత్తనంగా వచ్చింది కాబట్టి ఇది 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 ఏంటంటే మందం లేకుండా మెద్దనంగా వచ్చింది కాబట్టి ఏంటంటే ఇంకోసారి పడితే కొంచెం మెద్దనంగా బాగుంటుంది కదా అనేది నాకు అంచనా ఉంది.
మెత్తదనం. హ్మ్. ఆ! ఆ!
అంటే మా అబ్బాయి అంటే సరే ఒక 10-15 రోజులు గ్యాప్ తీసుకో నాన్న, ఆయాల మనం
హ్మ్.
అంతే.
వాళ్ళకి అమౌంట్ దయచేస్తే వాళ్ళు పంపిస్తారు మాకు డిపోలోకి.
ఓకే. ఆ!
సరే ఆయన పురుగు మందు కలిపి అయితే ఇంకా అంతటితో ఇంకా ముందు కొట్టకుండా పోతాం అన్న.
మీరు ఒక చిన్న మాట అండి. పురుగు ఉంటేనే పురుగు మందు కొట్టండి.
లేకపోతే ఎందుకు కొడతా, లేకపోతే కొట్టను.
ఆ! అది కొట్టకండి. ఆ! కాకపోతే రేడియంట్ ఉంది చూసారా? రేడియంట్ గుణం ఏంటంటే అండి, ఇంతవరకు లేని విధంగా మొక్క పెరుగుదలకి ఉపయోగపడుతుంది. భూమిలో బలాన్ని మొక్కకు అందించడానికి దానికి మెయిన్‌గా వేరు వ్యవస్థ బలంగా ఉండాలి. ఎంత వేరు వ్యవస్థ బలంగా ఉంటే మనం ఇచ్చిన బలం తోడుకుంటుంది.
ఈ మందు లాగుద్దంటావు అది.
ఎప్పుడైతే ఆ! లాగుద్ది. ఇప్పుడు ఏం చేస్తుంది, మనం ఇచ్చే బలం మామూలుగా ఈ మందు కొట్టకపోతే అంతా తీసుకునే శక్తి మొక్కకు సరిపోక, అది వాతావరణ పరిస్థితి అవ్వచ్చు, అది వర్షాలు ఎక్కువ అవ్వచ్చు, లేకపోతే ఇంకోటి అవ్వచ్చు.
అదే
అటువంటి పరిస్థితుల్లో ప్రతి పొలంలోనూ ఒకే రకంగా రాదు. కాబట్టి అది కవర్ చేయడానికి అంటే ఈ మొక్క బలంగా లాక్కుని, అంటే ఇప్పుడు రబ్బర్ కొట్టడానికి ఇనప కొట్టడానికి ఉన్న తేడా ఎలా ఉంటుంది, అంత ఫోర్స్గా మొక్క భూమిలో బలం లాక్కోవడానికి ఈ మందు ఏం చేస్తుందంటే బయలాజికలే, కెమికల్స్ కాదండి ఇది, జీవ సంబంధమైన ప్రక్రియలు కలిపి మొక్క వేరుని భూమిలో ఎత్తుకునేట్టు చేస్తుంది.
తేడా తేడా.
ఆ వేరుకి క్యాపిలరీస్ అని సన్న సన్న నాళికలు ఉంటాయండి. అవి ఎంత దూరం భూమిలోకి వెళ్తే అక్కడికి వెళ్ళి ఆ పోషకాలు లాక్కుంటున్నారు. ఆ పోషకాలు లాక్కోవాలి అంటే కొంచెం చెమ్మ ఉండాలి, బెట్ట లాంటిది. బెట్ట ఉండకూడదు,
బెటర్ రాకూడదు.
ఆ కొంచెం తడి పెట్టుకుంటే సరిపోతుంది. తడి అనేది ఎలానా పర్లేదు, అంటే బాగా నీళ్ళు కారేంత వస్తుంది.
అదే అదే.
కానీ ఎంత పెద్ద వర్షం వచ్చినా సరే కూడా ఒకసారి ఇది కొట్టిన తర్వాత మొక్క పడిపోవడం ఉండదు, పచ్చదనం విరిగిపోదు. మెయిన్ గుణం ఏంటంటే పచ్చదనం నిలబడుతుంది. మీకు ఎంత పచ్చదనం బాగుంటే అంత పెరుగుతుంది.
అది పెరుగుదల వస్తుంది, పెరుగుదల వస్తుంది.
అది అక్కడ ఇది రూల్ పనిచేస్తుంది. అలాగే మొక్కలో కూడా అండి ఆకులకి మనం క్వాలిటీ రావాలి. ఆ క్వాలిటీ రావాలి అంటే ఏంటంటే మెయిన్గా దానికి ఉండే జీవ ప్రక్రియలో కణాను కణాల మధ్యన బైండింగ్ చాలా గట్టిగా ఉంటే దగ్గరగా ఉండడం వల్ల ఈ మెత్తదనం ఇది వస్తుంది అన్నమాట అండి. చూసారా, ఈ దగ్గర వచ్చి ఇరిగిపోకుండా ఉంటుంది.
అదేలే అదేలే అదేలే.
అదే పిలుసు వచ్చిందంటే కారణం ఏంటి? దూర దూరం ఉంటుంది, ఇరిగిపోతుంది.
కటక్కని ఇరిపాజలే, చెంటలు కూడా ఇరిపాజలే.
దానికి కారణం ఏంటంటే ఇది దగ్గర దగ్గర చేస్తుంది కణాలు. ఆ దగ్గర చేసినప్పుడు ఇక మనకేమవుతుంది, ఒకటి పోషకాలు తీసుకుంటుంది, ఒకటి బాహ్యం నుంచి పురుగు రాదు.
అదే అదే.
పురుగు వచ్చినా దాన్ని తొలగలేదు. ఇప్పుడు రబ్బర్లా ఉందండి, ఇక్కడికి వచ్చి పురుగు నుంచి ఉంటుందా?
అదేలే.
నుంచోదు.
ఉంచోదు కానీ కొంత మరీ మెత్తానం ఎక్కువైతే మళ్ళీ పురుగు పట్టి వస్తుంది.
ఇప్పుడు మెత్తదనం అన్నమాట వచ్చింది సరే. మెత్తదనం అనేది ఎప్పుడు వస్తుందంటే రెండు రకాలుగా వస్తుందండి.
అట్లా
న్యాచురల్గా రావడం ఒకటి, మీరు యూరియా కొట్టారనుకోండి, యూరియా పచ్చదనం ఆ ఎఫెక్ట్ ఏమవుతుంది
అది ఎఫెక్ట్ వస్తుంది. వాడకూడదు వాడకూడదు వాడకూడదు.
యూరియాకి దీనికి ఏంటంటే అండి, యూరియాలో ఏం చేస్తుంది, వాపులాగా వచ్చేస్తుంది. ఈ వాపు ఎంతకాలం ఉంటుందండి?
అదే అన్నాలు అది పని చేయదు.
పనిచేయదు. అందుకని యూరియా వచ్చినప్పుడు తీపిదనం వచ్చి మెత్తదనం మీద పురుగు వస్తుంది. దీనికి మెత్త మీరు ఆకు చూసారు ఎంత పలుచగా ఉంది, ఇక దోమ వచ్చి దాని మీద నిలబడడానికి అవకాశం లేదు, రసం పీల్చుకోవడానికి అవకాశం లేదు.
అదే. ఇప్పుడు నన్ను మళ్ళీ ఒకసారి కొట్టమంటారా?
కాకపోతే పచ్చ ఇప్పుడు ఒక్కోసారి
కొట్టాలండి.
సుమారు సుమారు ఎన్నాళ్ళు కొట్టమంటారు?
మీరు కొట్టేది ఒక మళ్ళీ మా లెక్క ప్రకారం లేత వయసులో ఒకసారి అండి, మళ్ళీ
నిన్న కొట్టింది లేత వయసులో అంటే సుమారు ఇది 25 రోజులు అయినప్పుడు కొట్టిన.
మళ్ళీ 50 రోజులు కొట్టాలి
50 రోజులు అయినప్పుడు కొట్టమంటారా? 50 రోజులు అంటే సుమారు మొక్కకు వస్తుంది, కలి ఇది
వస్తుంది.
ఆ కల్లె రాబోయే ముందు కొట్టండి సార్.
పూతకి వస్తుంది. దానికి ముందు కొట్టమంటావా?
దాని ముందు కొట్టండి.